జాలి కలిగిన మా రక్షక, మా కోటగా, మా దుర్గము, మా శైలము అయిన దేవుడుగా మీరున్నందుకై నీకు వందనాలు. అల్ఫా ఓమేగా, ఆది అంతమునై ఉన్నవాడు, ఇదిగో నేను మృతుడినైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నానని చెప్పిన దేవా, నీకు వందనాలు. ఈ సంవత్సర కీర్తన 65:11 ప్రకారం ప్రభా, ఈ సంవత్సరమును మా జీవితంలో దయా కిరీటముగా మీరు మాకు ఇచ్చిన నీ ప్రేమంతటికై వందనాలు. తిరిగి ప్రభా, ఈ ఉదయకాలం ప్రభా, ఈ మొదటి దినంలో ఈ బల్లలో పాలు పొందటానికి మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి వందనాలు. మా గమనంలోకి తేబడిన ప్రతి మాటను బట్టి వందనాలు. మా జీవితంలో ప్రభా, లూకా 13:8 ప్రకారం ఈ సంవత్సరాన్ని మా జీవితంలోకి ఇచ్చావు. ఫలించకపోయినా ఫలించాలని, వెరివేయాలని, బలపరచాలని, స్థిరపరచాలని మా జీవితంలోకి మా పట్ల మీరు ఎన్నో ప్రణాళికలు కలిగి మమ్మల్ని నిలబెట్టారు. నూతన సంవత్సరం మా జీవితంలో ప్రవేశపెట్టారు. అందుని బట్టి నీకు వందనాలు. ఈ రీతిగా ఎన్నో పసరు పురుగులు, గొంగళి పురుగులు, ఎన్నో రకరకాల పురుగులు మా జీవితాన్ని నష్టపరిచినాయి. అయితే మేము ఫలించలేకపోయాం. అయినా నూతనంగా మీకు అనేక పురుగులు తినేసిన పంటలను తిరిగి మరలా నీకు ఇస్తానని యోవేలు 2:25లో మీరు గుర్తు చేస్తూ వచ్చారు. అందుని బట్టి వందనాలు. ప్రభా, జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని క్షమించండి. మా బలహీనతలను, మా యొక్క ప్రభా ప్రతి నీకు విరోధమైంది ఏది కూడా లేకుండా మేము జీవించినట్లు మీరే మాకు సహాయపడమని నీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసు ఒక రాత్రి రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పారు. ప్రేమగల తండ్రి, దయగల రాజా, నీకు వందనాలు. ఈ శరీరమును నీ శరీరానికి సాదృశ్యమైన రొట్టెను పవిత్రపరచండి. నీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిమ్మట పాత్రను ఎత్తుకొని, పాత్ర కొత్త నిబంధనలో చిందించబడిన రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పారు. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు వందనాలు. నీ రక్తమునకు సాదృశ్యమైన ఈ ద్రాక్ష రసం, ఈ పాత్రను పవిత్రపరచండి. రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని నీ చేతులకు అప్పగిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుని నీ నామాన్ని హెచ్చిస్తే ఎక్కడైనా పడిపోయిన జారిపోయిన క్షమించి నూతన సంవత్సరం అన్ని నూతనంగా చేస్తానని చెప్పిన దేవుడు, నూతన కార్యాన్ని జరిగించే దేవుడుగా మీరు మాకున్నందుకే వందనాలు తెలియజేస్తూ నీ వైపు చూస్తూ ఉన్నాం. మా జీవితంలో మరొక సంవత్సరాన్ని ప్రవేశపెట్టినందుకు నిన్ను స్తుతిస్తూ ఈ పాత్రను దీవించి పవిత్రపరచమని, నూతనంగా మమ్మల్ని పాతవి 2వ కొరింథీ 5:17 ప్రకారం ప్రభా సమస్తమును ప్రభా మరి పాతవి గతించిన ఇదిగో సమస్తము కొత్తవాయనని చెప్పావు. ఆ రీతిగా ప్రభా మీరు పాతవన్నింటిని కూడా తీసివేసి నూతనమైన విధానంలో మమ్మల్ని నడిపించాలని వేడుకుంటున్నాం తండ్రి. ఈ రీతిగా నీ చేతులకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల రాజా, జాలి కలిగిన రక్షక, నీకు వందనాలు. ఇంతవరకు ప్రభా మీరు గత సంవత్సరం అంతా కూడా ఆశీర్వదించి కాపాడి తిరిగి మా జీవితంలో నూతన సంవత్సరంలో మొదటి దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ బల్ల యొద్ద చేరి నిన్ను స్తుతించి ఆరాధించడానికి, నీ బలలో యోగ్యంగా పాల్పొందటానికి మీరు కృప చూపించారు. నీకు వందనాలు. మా ముందుంచబడిన నీ శరీరమునకు సాదృశ్యమైన ఈ రొట్టెను, నీ రక్తమునకు సాదృశ్యమైన ఈ ద్రాక్షరసం ఈ పాత్రను మీరు పవిత్రపరచండి ప్రభా. మరి ఎంతోమంది ప్రభా మరి రక్షణ లేకుండా ఉన్నారు. మా చుట్టుపక్కల ప్రభా ఈ ప్రాంతంలోని, ఈ గ్రామంలోను, ఈ పట్టణంలోను, చుట్టుపక్కల అనేక గ్రామాల్లో నిన్ను ఎరగని ప్రజలు ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి. ఏ ఒక్కరూ నశించి నరకానికి పోకుండా తప్పించండి. అనేకులు మారు మనసు పొంది రక్షణ పొంది నీ ప్రేమను రుచి చూసి నీతో సహవాసం చేయటానికి మీరు అనేకులను నడిపించండి, సహాయం చేయండి. తిరిగి నీ దాసుడు దాసురాలు ఈ దినం పరిచర్య నిమిత్తం ప్రభా వేరే ఊరు వెళ్ళారు. అక్కడ నీ దాసులను బలపరిచి వాడుకోండి, సహాయపడండి. తిరిగి ప్రభా నీ దాసుడు తమ్ముడు సీను బట్టి కూడా వందనాలు. తన కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. తన కుటుంబం అంతటికీ ప్రభా రక్షణ దయచేయండి. ఈ నూతన సంవత్సరం వారిని వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ రీతిగా ప్రభా మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ సంఘానికి ఎందరైతే వస్తూ ఉన్నారో వారందరినీ వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లోనూ ఉన్న నీ ప్రజలను విమోచించుకున్న నీ ప్రజలను, ప్రపంచంలోని విమోచించుకున్న నీ ప్రజలకు నీ భద్రత నీ కాపుదల దయచేయండి. అంత మాత్రం కాదు, ఎందరో ప్రభా నశించిపోతూ ఉన్నారు. కోటాను కోట్ల మంది ప్రజలు, వారి జీవితాల్లో కూడా నీ రక్షణ కార్యం జరిగించమని నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నావు. నీ దాసుడు ప్రేమించి ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభా. డానియల్ను, దెబోరా చెల్లెలను జ్ఞాపకం చేసుకో. దెబోరాను ప్రభా వారి బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నావు. నీ దయలో, మనుషుల దయలో, వయసులో, జ్ఞానంలో బిడ్డలను వర్ధిల్ల చేయండి. అదే రీతిగా నీ ప్రజలందు నీకున్న దయ చొప్పున మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ బృందం ద్వారా జరుగుతున్న పరిచర్యను ఆ రీతిగా ప్రభా ఆయా సంఘాల్లో ఆయా డినామినేషన్, ఆర్గనైజేషన్, సంస్థలు ప్రభా, అనేక మంది నిన్ను సేవించి నిన్ను వెంబడించే నీ సేవకులు, నువ్వు విమోచించుకున్న నీ ప్రజలు, నీ ప్రభా వారందరికీ నీ భద్రత, నీ కాపుదల దయచేయండి. నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ దాసురాలకు, నీ దాసునికి మంచి ఆరోగ్యము, పిల్లలకు మంచి ఆరోగ్యము ప్రభా దయచేయండి. చదువులో సహాయపడండి. నీ దయలో, మనసు దయలో, వయసులో, జ్ఞానంలో బిడ్డలను వర్ధిల్ల చేయండి. వారు కూడా మారు మనసు పొంది రక్షణ ప్రభా, రక్షణ మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని నీ బలలో పాలు పొంది నిన్ను ఆరాధించడానికి, నీ బలలో నీకు సమీపించడానికి సహాయం చేయమని నీ చేతులకు అప్పగిస్తున్నా. పిల్లల చదువులో సహాయపడండి. బ్లెస్సింగ్. ఈ సంవత్సరం ప్రభా నీట్ ఎగ్జామ్స్లో మీరే మంచి బుద్ధి జ్ఞానం దయచేసి నీ చిత్తం ప్రభా నీ కొరకు వాళ్ళు పెంచుతూ ఉన్నాం. వారికి నీటిలో ప్రభా మంచి ఫ్రీ సీట్ దొరికినట్లు మీరే మార్గాలు సరళం చేయండి. నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. అదే రీతిగా భారతదేశంలో ఉన్న ప్రతి స్టూడెంట్ను ప్రభా, యవనస్తులు ఎంతోమంది పాపంలో జీవిస్తూ ఉన్నారు, కనికరించండి. తల్లిదండ్రులకు అవిధేయులై దుఃఖపెడుతూ ఉన్నారు. అటువంటి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల వల్ల కన్నీరు గార్చే వాళ్ళని ఆ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను, తప్పిపోయిన బిడ్డలను మీరు ఓదార్చండి, సమకూర్చండి. ప్రభా, రక్షణ మారు మనసు దయచేయండి. మా దేశంలో స్త్రీలను, పురుషులను జ్ఞాపకం చేసుకోండి. బాలురు, బాలికలను, యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులు, వృద్ధురాండ్రులను జ్ఞాపకం చేసుకోండి. మా దేశంలో నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా ప్రభువా మా దేశ సైన్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా ప్రభువా ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ కంట్రీని జ్ఞాపకం చేసుకోండి. యెరూషలేము చుట్టూ నీ దూతలను కావలి ఉంచండి. ఈ రీతిగా ప్రభువా మా దేశంలో ప్రభువా మరి ఎంతోమంది నశించిపోతున్న ప్రజలను, బీదవారిని, విధవరాళ్ళను, అనాథలను జ్ఞాపకం చేసుకోండి. వారికి మీరు తోడై ఉండండి, వారి అవసరం తీర్చండి. హాస్పిటల్ అనారోగ్యానికి గురై హాస్పిటల్లో ఉన్నటువంటి అడ్మిట్ అయ్యే దుఃఖాన్ని వెళ్ళబోస్తున్నటువంటి వారిని నీ ప్రజలను ప్రభువా మీరు స్వస్థపరచండి, సహాయపడండి. మంచి ఆరోగ్యాలు వాళ్ళకి దయచేయండి. కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయండి. మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ప్రభా, అన్యజనులైన ప్రభా వారిని కూడా క్షమించి వాళ్ళని కూడా నీ తట్టు తిప్పండి. వాళ్ళ కుటుంబాలను కూడా దీవించండి, ఆశీర్వదించమని నీ చేతులకు అప్పగిస్తూ మరొకసారి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చించి స్తుతిస్తూ ఘనపరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.